హాయ్ అండి. ఈ చెట్టు చూసారా ఎంత పొడుగైందో? తాడి చెట్టు అయినంత పొడుగు అవుతుందన్నమాట. తెచ్చినప్పుడు చిన్నగా మన జాండంతుండే. ఈ చెట్టు పిలకలు రావట్లేవు, కొమ్మలు రావట్లేవండి, స్ట్రైట్గా వస్తున్నాయి. పూలన్నా వస్తున్నాయా, విత్తనాలు వేస్తే కొత్త చెట్టు వస్తుందంటే అది అర్థం కాలే. ఎన్ని రోజులు పట్టిందంటే ఈ చెట్టుకు చెట్లు ఎట్లా వస్తాయో. చూశారా, చిన్న చిన్నవి వచ్చాయి. ఫస్ట్ ఏంటో అనుకున్నాము, ఇలాంటివి మూడు వచ్చినాయి. ఎట్లయితే అట్లయిందని ఒక చిన్న దాన్ని కట్ చేసి తొట్టిలో అయితే పెట్టాను. ఈరోజు విచిత్రంగా దానికి పిలికొచ్చింది. మా ఆనందము అంతా ఇంత కాదండి. ఈ చెట్టు చూస్తేనేమో ముద్దుగా ఉంది, ఇంకో చెట్టు ఎలా వస్తుందో తెలియదు. మళ్ళీ కొనలేం కదా ఒక చెట్టు ఉన్నాక ఇంకో చెట్టు. మొత్తానికి సాధించేసామన్నమాట. ఆ చిన్న వేరు లాంటిది పెడితే ఇక కొత్త పిలకొచ్చేసింది. అంటే ఇవి ఎన్ని తుంపి పెడితే అన్ని కొత్త చెట్లు వస్తాయన్న విషయం ఈరోజు తెలిసింది. పెద్దది కనిపెట్టామండి, సైంటిస్టులు కూడా కనిపెట్టలేదు. అంత ఆనందం. మరి మీరు కూడా ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంటారా అండి చెట్ల మీద? మేమైతే అన్ని ప్రయోగాలు చేస్తుంటాము. వస్తే వచ్చింది, లేకపోతే లేదు. మరి మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఎప్పట్లాగానే.